ఐ.సి.డి.ఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో మహిళలపై లైంగిక వేధింపుల చట్టంపై శిక్షణా కార్యక్రమం. వివరాల్లోకి వెళ్తే కొత్తవలస మండలం వియ్యంపేట ఐ.సి.డి.ఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో కొత్తవలస ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం మహిళలపై లైంగిక వేధింపుల చట్టం రెండు వేల పదమూడు తదితర చట్టాలపై శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు చట్టాలు, వాటి అమలు తీరును వివరించారు. పిల్లలను చిన్నతనం నుండి ఆరోగ్యపరమైన వాతావరణంలో పెంచాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల పట్ల, తద్వారా కలిగే అనర్థాల గురించి పిల్లలకు చిన్నతనం నుండి అవగాహన కల్పించి వారు సన్మార్గంలో నడిచేటట్లు జాగ్రత్తలు వహించాలని కోరారు. ప్రస్తుత సమాజంలో చిన్నారుల నుండి స్త్రీల వరకు వారిపై జరుగుతున్న అత్యాచారాలు, అణిచివేత ధోరణి బాధాకరమన్నారు. నూతన చట్టాల పట్ల ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు సంబంధిత విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు. గ్రామీణ స్థాయి నుండి మండల, జిల్లా స్థాయి వరకు గల అధికారులు చట్టాలపై ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేలా చర్యలు చేపట్టాలని కోరారు. సచివాలయం, మండల స్థాయి ఉద్యోగాలు చట్టాలపై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రమణయ్య, తహసీల్దార్ చంద్రశేఖర్, వియ్యంపేట పిహెచ్సి వైద్యులు Gopalakrishna, M E O Srinivas, E O P R D Dharmarao, bar association secretary Srinivasarao, I C D S అధికారి Swarnalatha, supervisor Ramanamma, C D P O R Umadevi, మండలంలో ఉన్న అధికారులు, ఉపాధ్యాయులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇది గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా చేరాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే మీ అందరినీ ఇప్పుడు ఇక్కడికి పిలిపించడం జరిగింది. అలాగే సచివాలయాల్లో మనం గ్రూపులు, కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం కదా, మీకు ఏదైనా ఇలాంటి ప్రాబ్లం కనుక వర్క్ ప్లేస్లో హెరాస్మెంట్ అన్నది కేసులు వస్తే కనుక మాకు ఇంటిమేట్ చేయండి. ఎవ్రీ త్రీ మంత్స్కి మాకు రిపోర్ట్ అడుగుతారు. ఫస్ట్ మనం సచివాలయం లెవెల్లో అది సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అప్పుడు కూడా మనకి అవ్వలేనట్టయితే మన మండల లెవెల్లో కమిటీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ అప్రోచ్ అవుతాము. అక్కడ కూడా మనకి పరిష్కారం దొరకలేనట్టయితే జిల్లా లెవెల్లో కూడా మనకి ఈ కమిటీస్ అన్నవి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరికి కూడా దీనికోసం మనకి అవగాహన ఉండాలి అన్నది ఉద్దేశంతో మీరు ఇది ఫీల్డ్ లెవెల్లోని గ్రౌండ్ లెవెల్లో అందరికీ కూడా ఈ చట్టాల మీద అవగాహన కల్పించండి. అంతేకాకుండా ఇప్పుడు మనం రామభద్రపురంలో నిన్నే జరిగింది ఇన్సిడెంట్. మూడు నెలల పసికందు మీద అత్యాచారం. ఎంత దౌర్భాగ్యం అంటే, అలాగే మూడో క్లాస్ చదువుతున్న పాపని ఏడో క్లాస్ చదువుతున్న ముగ్గురు పిల్లలు అత్యాచారం చేసి చంపేశారు. అంటే ఎంత దయనీయంగా అంటే ఆడపిల్లల తల్లులు కనీసం ఇప్పుడు అందరూ కూడా మనము ఎంప్లాయీస్, ఆడ మన మహిళా పోలీసు అందరూ కూడా చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళకి వాళ్ళని ఇంటి దగ్గర వదిలేసి రావాలంటే వీళ్ళు గుండె దడ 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 కొట్టుకుంటుంది. ఎంత మనం వాళ్ళ పేరెంట్స్ అప్ చెప్తారు గ్రాండ్ పేరెంట్స్కి, కానీ కష్టం కదా.
నేను చెప్పదలుచుకుంది అయితే ఒకటే, ఎంతసేపు మన ఆడపిల్లల్ని ఎలా కాపాడుకోవాలి అన్నది కాకుండా మగపిల్లలు కూడా ఇది తప్పు, ఇది చేయకూడదు, అలా చేస్తే ఇంత శిక్ష పడుతుంది అన్నది ప్రతి మగపిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలకి గట్టిగా చెప్పండి. ఇప్పుడు సెవెంత్ క్లాస్ పిల్లలు అలా చేస్తున్నారంటే మా చిన్నప్పుడైతే అంత అంటే వాడి పరిజ్ఞానం అవసరమైనంత వరకే ఉండాలి. ఈ సెల్ ఫోన్ వల్లే జరుగుతున్నాయి ఇవన్నీ కూడా మ్యాక్సిమం అని నా నా ఉద్దేశం. వీలైనంత వరకు ఫోన్ ఇవ్వడం పిల్లలకి తగ్గించండి.
చూస్తున్నాం, అయ్యో అని బాధపడుతున్నాం, కానీ ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది ప్రతి ఒక్కరిలో కూడా. ఎంఈఓ సార్ చెప్పారు, మనకి స్కూల్స్లో కూడా హెచ్ఎంతో మాట్లాడి స్కూల్స్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు పిల్లలకి ఇప్పటి నుంచే మన దగ్గరికి చిన్నప్పటి నుంచే నేర్చుకుంటే వాళ్ళ పెద్ద అయ్యాక వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళు మంచి పౌరులుగా తయారవుతారు. వాళ్ళకి మంచి మంచి అనేది నేర్పిస్తే వాళ్ళలో మార్పు వస్తుంది అనేసి చాలా చక్కగా వివరించారు. అలాగే మన పేరెంట్స్ కూడా పుట్టినప్పటి నుంచి మన తల్లిదండ్రులు కూడా పెంచే పెంపకాన్ని బట్టి కూడా ఉంటుంది. అది కూడా మీరు క్రింది స్థాయిలో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలైతేనేమి, అలాగే పని పనికి వెళ్ళే మన ఎంజీఎన్ఆర్జీఎస్ అక్కడ పనులు చేస్తున్నప్పుడు కూడా మీటింగ్ పెట్టచ్చు, అలా చెప్పి అవేర్నెస్ కల్పించవచ్చు. అలాగే మనకి సచివాలయాలు ఉన్నాయి, అలాగే మేము అంగన్వాడీ సెంటర్స్లో మదర్స్ మీటింగ్ పెడుతున్నాము, అక్కడ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము. అలాగే కిషోర బాలికలు అంటే తొమ్మిది నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఆ పిల్లలకు కూడా మేము సఖీ మీటింగ్ పెట్టి వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తున్నాము. అయినప్పటికీ కూడా ఇంకా ఎక్కడ ప్రతి ఉదయం పేపర్ చూస్తే ప్రతి చోట కూడా ఇవే జరుగుతున్నాయి. వీటి మీద మరింత దృష్టి పెట్టి ప్రతి ఒక్కరము కూడా మన వంతు కృషి చేద్దాము. అలాగే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.